అదృశ్య దేవుని స్వరూపి, సర్వసృష్టికి ఆది సంభూతుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలండి. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు చాలామంది మారుతూ ఉన్నారు, చాలామంది మారకన్నా ఉన్నారు. మారుతున్న వారిని బట్టి చూసి నువ్వు ఆనందిస్తూ ఉండు, నువ్వు మారుతూ ఉండు. మార్పు చెందని వారిని చూసి ప్రార్థించు, మార్చు తండ్రి, వారికి మార్పును దయచే తండ్రి అని ప్రార్థన మాత్రమే చెయ్యాలి. నువ్వు ప్రభువుని నమ్ముకొని బలంగా ఎదుగుతున్నావు. చాలామంది ప్రభువులోకైతే వచ్చారు కానీ బలహీనులుగా బ్రతుకుతున్నారు. కొందరు మనసు కఠినం పరుచుకొని బ్రతుకుతూ ఉంటారు. కొంతమంది మనసు మార్చుకోకన్నా బ్రతుకుతూ ఉంటారు. కొంతమంది మనస్సును నిలుపుకోకుండా బ్రతుకుతూ ఉంటారు. మనిషి మారాలి, మనస్సు మారాలి. మనిషి మంచోడే, మనసే మంచిది కాదు. కాబట్టి మనస్సును మార్చుకోవాలి, మనిషిని మార్చుకోవాలి. నేను మారాలి, నా మనస్సు మారాలి. నా మనస్సును నేను కఠినపరుచుకోకూడదు. నా మనస్సును నేను మార్చుకుంటూ ఉండాలి. నేను దారి తొలగిపోతున్నానంటే నా మనస్సులో చెయ్యరాని కార్యాలు చేస్తున్నానని అర్థం. కాబట్టి మన మనస్సులో చెయ్యరాని కార్యాలు అంటే చెయ్యవలసిన కార్యాలు మన మనస్సులో లేవు. కొందరు మనస్సుల్లో చెయ్యరాని కార్యాలు ఉన్నాయి. కాబట్టి ఆ చెయ్యరాని కార్యాలను మనసులో నుండి తీసుకొని దేవునికి చోటు ఇవ్వటం నేర్చుకోవాలన్నమాట. మనసును కఠినపరుచుకోకండి. కలిసి ఉన్నామని చెప్పుకుంటే కులాలను ఏర్పాటు చేసుకుంటాం. కలిసి ఉన్నామని చెప్పుకుంటూ మతాలను ఏర్పాటు చేసుకుంటాం. కలిసి ఉన్నామని చెప్పుకుంటూ ఉండకూడనివన్నీ ఉన్నాయి. మేము పలానా దేశస్తులు అండి, మేమందరమే ఒకటేనండి అని మాట్లాడుకుంటాం, కులాన్ని తీసుకొస్తాం. మేము అందరం ఒకటేనండి, ఇంటి పేరును తీసుకొస్తాం, బంధాలను తీసుకొస్తాం. ఇలా చాలా వాటిని తీసుకొస్తూ ఉంటాం. దేవుడు ఎలాగైపోయాడట? దేవుళ్ళు ఏముంది? శాంతంగా ఉంటాడు, దీర్ఘశాంతంతో ఉంటాడు. మనము మారకపోతే కోప్పడిపోతుంటాం, తిడుతూ ఉంటాం. వాళ్ళను మార్చడానికి నేనే మంచి మాట చెప్పాలి? వాళ్ళను నొప్పించకన్నా, వాళ్ళను కష్టపెట్టకన్నా బోధలు ఎలాగుండాలి? మంచి బోధ చేయి, పరలోకం వెళ్ళే బోధ చేయి, ఆత్మను రక్షించే బోధ చేయి.
మారు మనసుకు సంబంధించిన బోధే చేయి, దీర్ఘశాంతంతో చేయి, సంపూర్ణమైన దీర్ఘశాంతంతో ఖండించు. ఖండించు అనే మాట ముందు ఏం పెట్టాలి? సంపూర్ణమైన దీర్ఘశాంతంలోకి వెళ్ళి ఖండించు, సంపూర్ణమైన దీర్ఘశాంతంలోకి వెళ్ళి గద్దించు. గద్దించు, ఖండించు, వాక్యంతో బుద్ధి చెప్పు అన్న మాటలు మనం విన్నాం కదా, మనం నేర్చుకున్నాం కదా. పెళ్ళైన వాళ్ళు సరిగ్గా లేరండి. పెళ్ళైన వాళ్ళు కొంతమంది ఆడపిల్లలు బాగులేరు. పెళ్ళైన వాళ్ళలోని కొంతమంది మగోళ్ళు పిల్లలు పుడుతుండ్రు, పిల్లలు పెద్దోళ్ళు అవుతుండ్రు. చెడ్డ పనులు చేస్తున్నామంటే పిల్లల దగ్గర చెడ్డ పేరు, పిల్లలు మన మాట వినరు, భయభీతుల్లో ఎదగరు, ఇవేం ఆలోచన లేదు. అదొక ఆనందంగా, అదొక సంతోషంగా చెడులో ఆనందం వెతుక్కుంటున్నారు, చెడులో సంతోషాలను వెతుక్కుంటున్నారు. అలాంటి వారిని చూడగానే మీరు ఒకటి జ్ఞాపకం పెట్టుకోవాలి, మీకు దేవుడు గుర్తుకు రావాలి, మీ జీవితాలలో దేవుడు ఉండాలి. వారి మార్పు కొరకు ఏం చేయాలో దేవుడిని అడుగు. వీళ్ళ మార్పు కొరకు నేను ఏం చేయాలి, నాకు నేర్పు తండ్రి. కోపం లేదనంటే వాళ్ళు ఇంకా మొండోలుగా మారిపోతుండ్రు తండ్రి, బండోలుగా మారిపోతుండ్రు. కోప్పడకన్నా చెప్పడానికి నాకా అది రావట్లేదు, నేనేం చెయ్యాలో నాకు అర్థం కావట్లేదు. నన్ను మార్చు తండ్రి, వాళ్ళను మార్చుకోవడానికి అను దేవుణ్ణి అడుగుతుంది. అపోస్తులుడైన పౌలు గారు రాసిన 2వ తిమోతి పత్రిక 4వ అధ్యాయము 2వ వచనం.
వాక్యములు ప్రకటించుము.
క్రైస్తవ బిడ్డలారా, వాక్యాన్ని ప్రకటించండి. వాక్యాన్ని ఎందుకు క్రైస్తవులు ప్రకటించాలి? అది మనుషుల ఆత్మలను రక్షించేది. నీ శరీరాన్ని నా శరీరాన్ని జీవింపజేస్తున్న మన ఆత్మలను రక్షించేది. మనం రక్షణలోకి ఎలాగొచ్చాం? వాక్యం వినటం వల్ల, దేవుడిని ఎరగటం వల్ల, దేవుడిని తెలుసుకోవటం వల్ల మనము రక్షింపబడ్డాము. శిక్షలో నుంచి తప్పింపబడ్డాము, శిక్షలో నుంచి విడిపింపబడ్డాము, రక్షణలోకి వచ్చాం. నిన్ను రక్షణలోకి తెచ్చింది వాక్యం. నిన్ను ఎలాగైతే వాక్యం రక్షించిందో నువ్వు కూడా అనేక మందికి వాక్యం చెప్పి వారి ఆత్మను కూడా రక్షించాలి. వాక్యమును అందుకే ప్రకటించాలి.
సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు ఖండించు.
సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించు, సంపూర్ణమైన దీర్ఘశాంతంతో ఖండించు, సంపూర్ణమైన దీర్ఘశాంతంతో గద్దించు, సంపూర్ణమైన దీర్ఘశాంతంతో బుద్ధి చెప్పు.
ఎందుకంటే మనుషులు ఆరోగ్యకరమైన ఆత్మను రక్షించి దేహాన్ని రక్షించే హితబోధను, కాపాడే బోధను, మేలు చేసే బోధను, పరలోకానికి నడిపించే బోధను, భక్తిలో నడిపించే బోధను, కీడు నుండి తప్పించే బోధను మనుషులు ఇష్టపడరు.
జనులు హితబోధను
ఎందుకనగా జనులు హితబోధను సహింపక, దేనిని సహించరట? దేన్ని సహించలేకపోతున్నాం?
హితబోధ.
ఆరోగ్యకరమైన బోధ, మంచి బోధ, నిన్ను కాపాడే బోధ సహింపక దురద చెవులతో నిండిపోయారు.
దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు
దురద చెవులతో నిండిపోయి తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన కాపరులను, సేవకులను, ప్రసంగికులను, బోధకులను ఏర్పాటు చేసుకుంటూ, పోగు చేసుకుంటూ, వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతూ వాళ్ళ బోధలే రుచికరమైనవి అనుకుంటూ బ్రతుకుతూ ఉన్నారు.
అనుకూలమైన
కాబట్టి ఇలాంటి వారిని అందరినీ దారిలోకి తేవాలంటే ఖండించు, సంపూర్ణ దీర్ఘశాంతముతో ఖండించు, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో బోధించు, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించు, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో గద్దించు.
బుద్ధి
ఏలియా గారి కాలంలో ఎలాంటి వాళ్ళు ఉన్నారట? రెండు తలంపుల మధ్య జనులు ఉన్నారట. మొదటి రాజులు 18 అధ్యాయం 21వ వచనం. ఏలయనగా ఏలియా జనులందరి దగ్గరకు వచ్చి, ఎన్నాళ్ళ మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుందురు?
జనులందరి దగ్గరకు వచ్చి, ఎన్నాళ్ళ మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుందురు? యెహోవా దేవుడైతే
యెహోవా దేవుడైతే యెహోవాను అనుసరించుడి, బయలుదేవుడైతే బయలుదేవుడును అనుసరించడని ప్రకటన చెయ్యగా.
ఆయనను అనుసరించుడి, బయలుదేవుడైతే వానిని అనుసరించుడని ప్రకటన చేయగా జనులు అతనికి ప్రత్యుత్తరముగా,
అంటే ఏలియా గారి కాలంలోనూ రెండు తలంపుల మధ్య మనుషులు ఉన్నారు. మన కాలంలో కూడా రెండు తలంపుల మధ్య మనుషులే ఉన్నారు. ఇంకా ప్రకటన గ్రంథం రాస్తే ఏమంటాడంటే, నువ్వు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులువెచ్చని స్థితిలో ఉన్నావు. అంటే కొంత మంచి, కొంత చెడు, కొంత భక్తి, కొంత భక్తిహీనత. అప్పుడప్పుడు చెడ్డ కార్యాలు కూడా చేస్తున్నాం కదా, ఎల్లప్పుడూ చెడ్డ కార్యాలు చేస్తున్నాం కదా. అప్పుడప్పుడు చెడ్డ కార్యాలు పోగొట్టుకోవడానికి అప్పుడప్పుడు మంచి కార్యాలు చేద్దామని కొంతమంది ఏం చేస్తారట, చెడు పనులు చేసిన వాళ్ళు అప్పుడప్పుడు మంచి పనులు చేస్తూ ఉంటారట. అవునా? అది రైట్ కాదు. నీ బ్రతుకులో చెడు ఉంది కదా, నీ బ్రతుకులో చెడ్డ కార్యాలు ఉన్నాయి కదా, అది నీకు అర్థమైంది కదా, అది నీకు తెలిసింది కదా. ఇక మీదట నా బ్రతుకులో చెడు కార్యాలను తీసుకొని మంచి కార్యాలలో ఎదుగుతాను, మంచి కార్యాలతో నా జీవితాన్ని నింపుకుంటానని తెలుసుకొని ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. ఎందుకంటే యేసు ప్రభు రెండవ రాకడలో ఉన్నాం మనం.
ఇంకా మనము ఎందులో ఉన్నామంటే చావుకు దగ్గరలో ఉన్నాము. ఏదో రోజు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయే వయసు వస్తుంది మనకి, అవునా? నల్లెంటికలు తెల్లగా మారిపోయి అంటే వయసు పెరిగిందనా, తరిగిందనా? వయసు పెరిగిందన్న మాట ఎంత నిజమో వయసు తరిగిపోతుంది. మరణానికి దగ్గరైపోయావు అన్న సంగతి మనకు గుర్తొచ్చినప్పుడు మనం ఏం చేయాలి? నా జీవితాన్ని మార్చుకొని బ్రతకాలనే ఆలోచనతో నడుస్తూ ఉండాలి. ఇలాంటి ఆలోచనలు చాలా మందికి లేవు. కాబట్టి దేవుడు ఏం చేస్తున్నాడంటే దీర్ఘశాంతంలోకి వెళ్ళిపోయాడట. అమ్మ వినాలి, దీర్ఘశాంతంలోకి వెళ్ళిపోయాడు. ఎందుకు దీర్ఘశాంతంలోకి వెళ్ళిపోయాడు? దేవుడు ఎందుకు దీర్ఘశాంతంలోకి వెళ్ళిపోయాడు? ఎవరూ నశించిపోకూడదు. ఇప్పుడు యేసు వచ్చాడు అనుకో, నులివెచ్చని బ్రతుకు చాలా మంది బ్రతుకుతున్నారు. రెండు తలంపుల బ్రతుకు చాలా మందికి ఉంది. యేసు ప్రభువులకైతే వచ్చాం కానీ వెనక వెంక వదలలేదు. యేసులోకైతే వచ్చాం కానీ ఇంకా పాతకు పోలేదు. యేసులోకైతే వచ్చాం కానీ భూ సంబంధమైన వారుగానే బ్రతుకుతున్నాం, పర సంబంధమైన వారుగా బ్రతకట్లేదు. కాబట్టి ఇప్పుడు యేసుక్రీస్తు రాకడ జరిగితే అందరూ నరకానికి పోతాం. అందరూ నరకానికి పోకన్నా ఉండాలని దేవుడు మనందరి ఎడల దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు. ఇప్పుడు యేసు వచ్చాడా, రెండు తలంపుల్లో ఉన్నోళ్ళు నరకానికి పోతారు, మారని వారు నరకానికి పోతారు. దేవుడు కానుకిచ్చిన బ్రతుకు మారలేదనుకో నరకానికి పోతాం. ఇలా నరకానికి పోయే వారి సంఖ్య ఎక్కువైపోయింది. వీళ్ళందరూ కూడా రక్షింపబడాలంటే వీళ్ళందరికీ మారు మనసు రావాలి, మార్పు రావాలి. అప్పుడు యేసు వచ్చాడు అనుకో, అందరం పరలోకానికి వెళ్తాం. అందుకే దేవుడు మనుషులందరి ఎడల ఏం చేశాడు? దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు. కాబట్టి ఎవరైనా మారని వారుగా నీకు కనబడితే, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నీ కళ్ళ ముందు కనబడితే సోద్యం చూడకు. కొడితే బాధపడతారా? అయితే కొట్టకు. తిడితే బాధపడతారా? అయితే తిట్టకు. చెబితే బాధపడతారా? అయితే ఎలా చెప్పాలి ఆలోచించు. ఆ మనిషి మార్పు కొరకు నువ్వు చాలా జాగ్రత్తలు తీసుకొని ప్రయత్నం చెయ్యు. మారలేని వారి కొరకు ప్రార్థన చేయండి. మారలేని వారి కొరకు మారడానికి ప్రయత్నం చెయ్యి. ఎంతకాలం ఎలాంటి బ్రతుకు బ్రతుకుతావు అని నేను మీకు చెప్పాలంటే, నేను పర్ఫెక్ట్గా, నేను రైట్గా, నేను యథార్థంగా, నేను చెడు చేయకన్నా బ్రతుకుతూ మీకు చెబుతూ ఉండాలి.
నా కంట్లో దూలాలు పెట్టుకొని మీకు చెప్పటం మంచిది కాదనమాట. లోకమంతా కూడా పాతాళానికి వెళ్ళిపోయినట్టు ఉన్నా కూడా దేవుడు లోకాన్ని ప్రేమిస్తున్నాడట. యేసుప్రభు పరలోకాన్ని వదిలేసి ఎందుకు వచ్చాడు? మనుషులమైన మనము దేవుడికి చాలా ఇష్టం అన్నమాట. మనుషులంటే దేవుడికి చాలా ప్రేమ. అమ్మో, మనుషులంటే దేవుడికి చాలా పిచ్చి అనమాట. మనుషుల మీద అంత పిచ్చి పెట్టుకున్నాడు కాబట్టి నేను వెళ్ళిపోతాను, మనుషులకి రక్షణ గురించి చెప్పేస్తాను, అందరిని మార్చేస్తాను, అందరి అపరాధాల కోసం పాపాల కోసం చచ్చిపోతాను అని ఆలోచించి పరలోకాన్ని వదిలేసి భూలోకానికి ఎలాగొచ్చాడు? పాప శరీరాకారంతో వచ్చాడట. పరలోకంలో గొప్పగా బ్రతికిన యేసు మనుషుల మధ్య ఉన్న ఆ చెడుని తీసివేసి, మనుషులంటే దేవుడికి చాలా ఇష్టం కదా, ఆ దేవుడి కోసం యేసు చనిపోవడానికి సిద్ధపడ్డాడు. మనుషులను మార్చు, నాకు అదే కావాలి. శిక్షించుకు, క్షమించు, రక్షించు, కాపాడు, ప్రేమించు, నాకు అదే కావాలి. కానండి ఈ శరీరంలో ఉన్న మనకు వల్ల పడట్లేదు అనమాట. చెడ్డవారిని చూడగానే, మంచిగా జీవించలేని వారిని చూడగానే, మాట వినని వారిని చూడగానే ప్రేమ అనేది పోతుంది, కోపం అనేది వచ్చేస్తుంది, నోటికొచ్చిన మాటలన్నీ అంటున్నాం. కానీ దైవ ప్రేమతో ముందుకు నడవడానికి ప్రయత్నం చేద్దాం. దేవుణ్ణి అడుగుతూ ఉందాం. దేవుణ్ణి నమ్ముకున్నాం కానీ మాట వినే జీవితం మనలో ఉండట్లేదు. మాట విని బ్రతకడం నేర్చుకోవాలి. కాబట్టి ఇప్పటి వరకు ఇలా అలా బ్రతికిస్తాం, ఇక మీదట ఏమనుకోవాలి? అలా ఇలా బ్రతకూడదు. దేవుడు అనుకున్న భక్తి శ్రద్ధలతో ముందుకు నేను నడవాలి అని నిర్ణయంతో ముందుకు వెళ్తూ ఉండాలి.